చక్రతీర్థం చూసాక కాస్త మనం పైకి మనం వెళదాం శిలాతోరణం పక్కనే ఉన్న రాళ్లలో శిలాజ కణాలు ఉన్నట్లు పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు కొన్ని రాళ్లు మాగ్నెటిక్ ఎఫెక్ట్ చూపిస్తున్నట్లు కూడా చెప్పబడి ఉంది మీరు ఇప్పటి వరకు చూడకపోతే ఖచ్చితంగా శిలాతోరణం చక్రతీర్థాన్ని దర్శించండి ఇక్కడ చూసారా ఎంత పెద్ద పెద్ద రాక్స్ అయితే మనకు దర్శనమిస్తాయి ఇక్కడ అందరూ వచ్చి ఇలా ఫోటోలు అయితే దిగుతూ ఉంటారనమాట సరదాగా మేం కూడా కాసేపు ఇక్కడ ఫోటోస్ అయితే కొన్ని తీసుకున్నాం శ్రీవారి పాదాలు శిలా తోరణం అలాగే చక్రతీర్థం దర్శించుకున్న తర్వాత కాస్త ముందరకు వెళితే మనకు ఇక్కడ ఒక శివాలయం దర్శనమిస్తుంది చక్రతీర్థం పక్కనే ఒక చిన్న శివాలయం ఉంది ఇది చాలా మందికి తెలియదు ఈ ఆలయంలో శివలింగాన్ని చక్రేశ్వరుడు అనే పేరుతో పూజిస్తారు ఇక్కడ శివుడికి పూజించడం వల్ల కలిగే ఫలితం ఎన్నో జన్మల పుణ్యంతో సమానమని పూర్వ గ్రంథాల్లో ఉంది విష్ణువు చక్రం శివలింగం రెండూ ఒకే చోట ఉండటం విశిష్టత అది ఒక ఐక్య శక్తికి సంకేతం ఇక ఇక్కడ శివాలయంలో మా దర్శనం పూర్తయింది ఇక్కడ చూసారా ఇలా భక్తులు వస్తూనే ఉంటారన్నమాట ఇక్కట్నుంచి నుంచి మేము నెక్స్ట్ రిటర్న్ అయితే బయలుదేరాం ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్న రాక్స్ అయితే మీరు ఒక్కసారి చూడండి నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట మనం ఒక్కసారి ముట్టుకున్నప్పుడు కూడా మనకు ఆ స్పర్శ చాలా భిన్నంగా అనిపిస్తుంది ఈ రాళ్ళు శక్తి నిల్వలు అనే ఒక నమ్మకం కూడా ఉంది పెద్ద పెద్ద శిలలు ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా నిజంగా ఇక్కడ మనకు కనిపించే శిలలు సహజంగా ఏర్పడ్డాయా దేవతలు చెక్కారా అనిపించేటట్టు ఉంటాయన్నమాట ఇక్కడ కొంతమంది ధ్యానం చేసినప్పుడు శరీరంలో విద్యుత్ తరంగాలు తగిలినట్టు అనుభవించారట చక్రతీర్థం చూసుకున్నాము ఆ శిలలు కూడా చూసాము కొన్ని శిలల దగ్గర చేతితో మనం తాకినప్పుడు చిరు తడిని మనం గమనించవచ్చు అలాగే స్పర్శ కూడా భిన్నంగా అనిపిస్తుంది ఈ రాళ్లు శక్తి నిల్వలు అనే నమ్మకం ఉంది ఇక్కడ ఉన్న చక్రేశ్వరుడిని దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యామనమాట రిటర్న్ లో మళ్ళీ మనకు చక్రతీర్థం అయితే కనిపిస్తుంది ఇక కాస్త ముందరికి కదల స్టార్టింగ్ లోనే మనకు రాక్ గార్డెన్ అయితే ఉంటుందనమాట రాక్ గార్డెన్ ను చూడలేదు కదా ఇప్పుడు అయితే చూద్దాం రండి రాక్ గార్డెన్ రహస్యాలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి అస్సలు మిస్ అవ్వకండి ఇక్కడ ఉన్న రాళ్లు సహజంగా ఏర్పడినవి కాదు అని కొందరి నమ్మకం ఇవి దేవీ దేవతల శక్తుల ప్రతిరూపాలు అంటారు ఇక్కడి రాళ్లల్లో గణపతి ముఖం నంది ఆకారం శివలింగం లాగా కనిపిస్తాయి ఇది సహజ శిల శిల్ప కళగా భావిస్తారు చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్న షెల్టర్ చూస్తే నాకు హైదరాబాద్ జూ పార్క్ అయితే గుర్తుకొచ్చింది ఈ శిలల మధ్య ధ్యానం చేస్తే శరీరంలోని ప్రతికూల శక్తులు తొలగుతాయని భక్తుల నమ్మకం కొన్ని రాళ్ల దగ్గర మాగ్నెటిక్ ఫీల్డ్ కూడా ఉంటుంది ఈ రాక్ గార్డెన్ లో మనకు చాలా భిన్నంగా ఎప్పుడూ చూడని అనేక దేవీ దేవతల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి చాలా అపూర్వమైన ఒక అద్వితీయమైన అనుభూతి అయితే మనకు కలుగుతుంది గణపతుల్లో ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ చూడటం జరిగింది ఈ పార్క్ లో ప్రత్యేకంగా దేవీ దేవతల శిల్పాలు అలాగే రాక్స్ చాలా భిన్నంగా ఉంటాయన్నమాట శిలలు మనకు దర్శనమిస్తాయి నంది ఆకారంలో శివలింగం ఆకారంలో గణపతి ఆకారంలో ఇలా మనకు దర్శనమిస్తాయి చాలా ప్లెజెంట్ గా ఉంటుంది చాలా గ్రీనరీ అయితే మనకు దర్శనమిస్తుంది అలాగే ఈ ప్రాంతంలో ఉండే మొక్కలు కూడా సాధారణమైన మొక్కలు కావు ఇక్కడ మొక్కలలో అలాగే ఇక్కడ వాతావరణంలో ఈ రాక్స్ లో ఒక ప్రత్యేకత ఉంది అనే వైబ్రేషన్ అయితే మనకు తెలుస్తుంది ఇక్కడ చూసారా మాకైతే టచ్ మినాట్ అయితే కనిపించింది అలాగే ఇక్కడ వాతావరణం చాలా మౌనంగా శబ్దం తక్కువగా ఉంటుంది ఇక్కడ శబ్దం తక్కువగా మౌనం ఎక్కువగా ఉండటం వల్ల మనకు మెంటల్ క్లారిటీ అనేది పెరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం వావ్ ఇక్కడ చూసారా నాకైతే పనస చెట్టు ఇచ్చింది నాకైతే చాలా నచ్చింది చాలాసేపు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇక్కడ ఉన్నంత సేపు ఇక ఇక్కడి నుంచి మనం కాస్త ముందరకెళ్తే దేవీ దేవతల విగ్రహాలు అయితే మనకు దర్శనం ఇస్తాయి ఇక్కడ ఉన్న దేవీ దేవతల విగ్రహాలు భక్తులతో మాట్లాడతాయని భక్తుల విశ్వాసం ఇది ఒక నేచురల్ మెడిటేషన్ జోన్ లా పనిచేస్తుంది ఆధ్యాత్మికులకు ఇది ఫేవరెట్ ప్లేస్ ఇక ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ ప్లేస్ కైతే బయలుదేరాం ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను నచ్చితే ఒక లైక్ తప్పకుండా చేయండి మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది మీకు ఈ కంటెంట్ ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ టీవీ ట్వంటీ వన్ బెటర్ చాయిస్ మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం